Welcome to our channel. నేను యజ్ఞమూర్తి. vicky kaushal ఛావా ఇప్పుడు బాక్స్ ఆఫీస్ దగ్గర, అది కూడా ఇండియన్ బాక్స్ ఆఫీస్ దగ్గర వీర విజృంభణ చేస్తున్నటువంటి సినిమా. ఈ మధ్యకాలంలో బాలీవుడ్ బాక్స్ ఆఫీస్ దగ్గర కుదేలవుతూ వస్తున్న సంగతి మనం అందరం చూస్తూ ఉన్నాం. పెద్ద పెద్ద హీరోల సినిమాలన్నీ కూడా బాక్స్ ఆఫీస్ దగ్గర ఫెయిల్ అవుతూ తీవ్ర నష్టాలకు గురవుతుంది బాలీవుడ్. మరి అలాంటి సమయంలో ఇప్పుడు వచ్చినటువంటి ఛావా సినిమా, అది కూడా vicky kaushal, ఇప్పటి వరకు కూడా అతన్ని స్టార్గా మిగతా బాలీవుడ్ జనాలే గుర్తించలేదు. గతంలో అతను చేసినటువంటి ఉరీ సినిమాలో అతని నటన అందరికీ నచ్చింది. ఆ సినిమా పెద్ద విజయం సాధించినప్పటికీ కూడా ఒక స్టార్గా అతను ఇప్పటిదాకా గుర్తింపుకు నోచుకోలేదు. కానీ ఇప్పుడు ఛావా సినిమాతోటి అతను స్టార్గా ఎదిగిపోయాడని చెప్పేసి విశ్లేషకులు చెప్తూ ఉన్నారు. లక్ష్మణ్ ఉటేకర్ లుకా చుప్పి అనే సినిమాతోటి డైరెక్టర్గా పరిచయమై వరుసగా 3 హిట్లు సాధించినటువంటి అతను ఇప్పుడు నాలుగో ప్రయత్నంగా ఛావా అనే సినిమాను రూపొందించాడు. దినేష్ విజన్ ఈ సినిమాని నిర్మించారు. ఈ సినిమా ఛావా అనే ఒక నవల ఆధారంగా రూపొందింది. మరాఠా యోధుడు, అది కూడా ఛత్రపతి శివాజీ కుమారుడైనటువంటి సంభాజీ మహారాజ్ జీవిత గాథని ఒక ఎమోషనల్ రైడ్గా లక్ష్మణ్ ఉటేకర్ తీర్చిదిద్దిన విధానం ప్రేక్షకుల్ని మెస్మరైజ్ చేస్తోందని చెప్పి ఆ బాక్సాఫీసు ఫలితమే రుజువు చేస్తూ ఉంది. కేవలం 5 అంటే 5 రోజుల్లో భారతదేశంలో 200 కోట్ల గ్రాస్ మైలురాయిని దాటి ఆ క్లబ్లో చేరినటువంటి మొట్టమొదటి vicky kaushal సినిమాగా ఇప్పుడు ఇది రికార్డు పుట్టల్లోకి ఎక్కింది. వరల్డ్ వైడ్గా చూసుకుంటే 240 కోట్ల రూపాయల నెట్ని ఈ సినిమా సాధించింది. ఇక ఇండియా వరకు చూసుకుంటే 5 రోజుల్లో అంటే మంగళవారం తోటి 171 కోట్ల నెట్ని, అంటే మనం 200 కోట్ల గ్రాస్ అనుకున్నాం, అది అందులో ట్యాక్స్ కనుక తీసేస్తే మిగిలింది ఆ నెట్ ఏదైతుందో అది 171 కోట్లు అని చెప్పేసి ఇప్పుడు ట్రేడ్ వర్గాల వాళ్ళు చెప్తూ ఉన్నాయి. ప్రముఖ బాలీవుడ్ విశ్లేషకులు, ట్రేడ్ పండితుడైనటువంటి తరణ్ ఆదర్శ్ ఆయన ఒకసారి ఆయన ట్వీట్ చూస్తే, అంటే ఇక్కడ చూస్తే సోమవారం కూడా 20 కోట్ల రూపాయల పైనే నెట్ని సాధించి ఒక రకంగా చరిత్ర సృష్టించింది ఈ సినిమా. కానీ సోమవారం మించి మంగళవారం ఎక్కువ కలెక్షన్ రావటం ఇక్కడ ఇంకో గమనార్హం అని చెప్పాలి. పైగా బుధవారం అంటే ఈరోజు మహారాష్ట్రలో ఛత్రపతి శివాజీ జయంతిని ఘనంగా జరుపుకుంటారు. ఈరోజు అక్కడ సెలవు దినం కాబట్టి ఈరోజు ఈ బుధవారం మరింత ఎక్కువ కలెక్షన్స్ రావచ్చు అని నెట్ కలెక్షన్ పరంగానే ఈరోజు ఆ 200 కోట్ల మార్కుని దాటుతుందని చెప్పేసి వాళ్ళందరూ కూడా భావిస్తూ ఉన్నారు. ఒకసారి ఆయన చేసినటువంటి ఈ ట్వీట్ ఒకసారి చూస్తే, Taran Adarsh collecting 20 crore plus on both Monday and Tuesday, అంటే regular working days is a rarity. అంటే వర్కింగ్ డేస్లో 20 కోట్ల రూపాయల పైన నెట్ సాధించడం అనేది చాలా అరుదైనటువంటి విషయం. అది చావా అటు సోమవారం సాధించింది, మంగళవారం కూడా సాధించింది. ఇక్కడ చూస్తే అంటే మహారాష్ట్ర జోన్లో చూసుకుంటే ఒక రకంగా చారిత్రాత్మకమైనటువంటి కలెక్షన్ల దిశగా ఈ సినిమా పరుగులు పెడుతూ ఉంది. సో ఇదే అదే ఛత్రపతి శివాజీ మహారాజ్ జయంతి ఈరోజు బుధవారం అని చెప్పేసి ఈయన కూడా రాసుకొచ్చారు. ఈరోజు మరింతగా కలెక్షన్స్ వస్తాయి, ఖచ్చితంగా 200 కోట్ల మార్కు నెట్ కలెక్షన్ని సాధిస్తుంది అని చెప్పేసి ఈయన ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. ఇక్కడ ఒకసారి చూసుకుంటే మన కలెక్షన్స్ కనుక విడుదలైన రోజు 33 కోట్ల పైనే నెట్ కలెక్షన్ సాధించిన ఈ సినిమా మొదటి రోజు, రెండో రోజు ఏకంగా 39 కోట్ల 30 లక్షల రూపాయల నెట్ని సాధించింది. అంటే 6 కోట్ల పైనే ఎక్కువ కలెక్షన్స్ శుక్రవారం కంటే రెండో రోజు ఎక్కువ సాధించింది. ఇంకా మూడో రోజు చూసుకుంటే రెండో రోజు కంటే ఆల్మోస్ట్ 10 కోట్ల రూపాయల పైనే ఎక్కువ కలెక్షన్స్ నెట్ కలెక్షన్ సాధించింది. ఇక అంటే మొదటి రోజుతో పోల్చుకుంటే మూడో రోజు ఎంత ఎక్కువ సాధించో చూడండి, ఆల్మోస్ట్ 16 కోట్ల రూపాయల పైనే మొదటి రోజు కంటే కూడా మూడో రోజు ఎక్కువ కలెక్షన్ సాధించడం అనేది ఒక గొప్ప విశేషంగా చెప్పాలి. ఇక సోమవారం 24 కోట్ల పైన నెట్ సాధిస్తే మంగళవారం వచ్చేటప్పటికి 25 కోట్ల 75 లక్షల రూపాయల నెట్ కలెక్షన్, టోటల్గా చూసుకుంటే 171 కోట్ల 28 లక్షల రూపాయల నెట్ కలెక్షన్ సాధించిందని చెప్పేసి ఈయన రాసుకొచ్చారు. ఇది నెట్ కలెక్షన్. అదే కనుక దీన్ని కనుక గ్రాస్ కలెక్షన్ కనుక చూసుకుంటే టిక్కెట్లో తెగిన దానికి చూసుకుంటే 200 కోట్ల పైనే ఆ మార్కును దాటేసింది. కేవలం 5 రోజుల్లోనే ఇండియాలో ఈ మార్కును దాటి ఒక చరిత్ర సృష్టించిందని చెప్పాలి. పుష్ప 2 తర్వాత మళ్ళీ ఇప్పుడు ఆ స్థాయి విజయాన్ని అందుకునే దిశగా ఛావా ఇండియాలో దూసుకుపోతూ ఉంది. మనందరికీ తెలుసు, పుష్ప 2 అనేది భారతదేశంలోనే అత్యధిక కలెక్షన్ సాధించినటువంటి సినిమాగా రికార్డు పుటల్లోకి ఎక్కింది. అది 830 కోట్ల రూపాయల నెట్ కలెక్షన్ని సాధించి చరిత్ర సృష్టించింది. సో దానికి సెకండ్ పొజిషన్లో ఉన్నటువంటి జవాన్ సినిమాకి ఆల్మోస్ట్ 200 కోట్ల రూపాయల తేడా ఉంది. అది 630, 640 కోట్ల దగ్గరను జవాన్ సినిమా కలెక్ట్ చేస్తే, స్త్రీ 2 సినిమా 630 కోట్ల రూపాయల దాకా అది నెట్ కలెక్షన్ సాధించింది ఇండియా వరకు చూసుకుంటే. సో ఇప్పుడు ఈ స్త్రీ, ఈ జవాన్ సినిమాల రేంజ్లో ఛావా సినిమా పరుగులు పెడుతూ ఉంది అని చెప్పేసి బాలీవుడ్ విశ్లేషకులు అందరూ కూడా భావిస్తూ ఉన్నారు. సో మొదటి వారం పూర్తయ్యే టైంకి అందులో కనీసం సగం ఈజీగా 50% అంటే స్త్రీలో 50%ని ఈజీగా సాధించే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి అందరూ కూడా నమ్ముతూ ఉన్నారు. మరి 2 వారాలు 3 వారాల్లో సో ఇది కూడా టాప్ 5 గ్రాసర్స్లో నిలిచే అవకాశం ఉందని చెప్పేసి నమ్ముతూ ఉన్నారు. సో మొత్తానికి సంభాజీ మహారాజ్ పాత్రలో vicky kaushal ఒదిగిపోయిన తీరు, అందులో కుదురుకున్నటువంటి తీరు సో అందరినీ కూడా అబ్బురపరుస్తుందనే చెప్పాలి. సో ఆ పాత్ర కోసం, సంభాజీ పాత్ర కోసం అతను 100 కిలోల బరువు పెరిగాడు. అతను మొత్తం టోటల్గా అంటే రోజుకి 8 సార్లు భోజనం చేసి, అలాగే కసరత్తులు చేసి అలా చాలా ఫిట్గా తయారయ్యాడు. ఎందుకంటే ఒక సింహంతో పోరాడే సన్నివేశం ఉంటుంది. అలాగే తనని అనేక వందల మంది సైనికులు తనని బంధించడానికి వచ్చినప్పుడు వాళ్ళతో తలపడే సీన్లో అతను వీరత్వం కనిపించాలి. అందుకు తగ్గట్లుగా దేహ దారుఢ్యాన్ని పెంచుకోవడానికి అతను 13 నెలల పాటు నిరంతరం శ్రమించాడు ఈ సినిమా చేయటానికి ముందు. అందులో 4 నెలల పాటు కత్తి యుద్ధం నేర్చుకున్నాడు. కత్తి స్వాము, కర్రసాము, అలా యుద్ధ విద్యలన్నీ కూడా అతను నేర్చుకొని ఈ పాత్ర కోసం చాలా హోంవర్క్ చేసి ప్రిపేర్ అయ్యాడు. అంటే పాత్ర కోసం vicky kaushal ఎంత కష్టమైనా పడతానని చెప్పేసి గతంలోనే ఉరి అనే సినిమాలోనే ఆయన ఆ సైనికుడు పాత్ర చేసేటప్పుడే ఆయన అందరికీ కూడా తెలియజేశాడు. ఇప్పుడు ఈ పాత్ర కోసం దానికి మించి రెట్టింపు కష్టపడ్డాడు. సో ఆ క్లైమాక్స్ సీన్లో కంట తడిపెట్టని భావోద్వేగానికి గురవని ప్రేక్షకులు ఒక్కరంటే ఒక్కరు కూడా లేరు అంటే అతిశయోక్తి కాదు. సో అతన్ని హింసించుతా ఉంటే ఔరంగజేబు అతన్ని మతం మార్చుకుంటే, ఇస్లాం మతంలోకి మారితే నీకు ప్రాణభిక్ష పెడతానంటే నాకు నా మతం ముఖ్యం, నా ధర్మమే ముఖ్యం అని చెప్పి నేను మతం మారను అని చెప్పేసి తన కళ్ళు పీకిన, తన నాలుక కోసిన చెల్లించకుండా తన కట్టుబడినటువంటి ఆ ధర్మం ఏదైతే ఉందో దానికోసం నిలబడినటువంటి గొప్ప మరాఠా యోధునిగా ఆ సంభాజీ ఆ పాత్ర తెరపై కనిపించిన తీరు, దాన్ని vicky kaushal ప్రదర్శించిన తీరు ప్రేక్షకులందరినీ కూడా కదిలిస్తుంది. కాబట్టి ఈరోజు అంత గొప్ప కలెక్షన్లు వస్తున్నాయని చెప్పేసి చెప్పుకోవాలి. ప్రయాగరాజ్లో అతన్ని ఒక్కడిని చేసి సైన్యమంతా చుట్టుముట్టినప్పుడు అతను ప్రదర్శించేటువంటి ఆ వీరత్వం, వాళ్ళతో చేసేటువంటి యుద్ధం చూసే వాళ్ళకందరూ కూడా రోమాలు నెక్కబడుచుకుంటాయి. సో కుర్చీల మీద మునివేళ్ల మీద కూర్చుంటారు అందరూ కూడా. అంత గొప్పగా ఆ సన్నివేశాన్ని లక్ష్మణ్ ఉటేకర్ తెరపై తీసుకొచ్చాడు. సో అక్కడ అతను ప్రదర్శించేటువంటి ఆ వీరత్వం ఏదైతుందో vicky kaushal, నిజంగా ఈ సినిమా చూసిన వాళ్ళకి సంభాజీ మహారాజ్ పాత్ర vicky kaushal కోసం మాత్రమే పుట్టింది అని అనిపిస్తే అందులో ఏ మాత్రం అతిశయోక్తి కానీ తప్పు కానీ ఉండదు. సో ఆ పాత్రలో మరొకరిని కూడా ఊహించుకోలేం. అలాగే ఔరంగజేబుగా అక్షయ్ ఖన్నా, నిజానికి ఆ పాత్ర కోసం మొదట సంప్రదించింది అనిల్ కపూర్ని, కానీ ఆయన సందేహిస్తే అక్షయ్ ఖన్నా ఆ పాత్రని స్వీకరించాడు. సంభాషణల కంటే కళ్ళతోటే ఎక్కువ క్రూరత్వాన్ని ప్రదర్శించేటువంటి ఆ పాత్రలో ఆ అక్షయ్ ఖన్నా కూడా, వినోద్ ఖన్నా కుమారుడు, అతను కూడా ఆ పాత్రలో రాణించిన తీరు అమోఘం అని చెప్పాలి. అలాగే సంభాజీ మహారాజ్ భార్య యేసుబాయి క్యారెక్టర్లో rashmika mandanna నటన కూడా ఈ సినిమాకి అదనపు ఆకర్షణ. ఇక ఏఆర్ రెహమాన్ మ్యూజిక్, ఆ ఎమోషనల్ సీన్స్లో, ఆ పోరాట సన్నివేశాల్లో ఆయన అందించినటువంటి బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఏదైతే ఉందో అది ఆ సన్నివేశాలన్నింటినీ కూడా ఎలివేట్ చేసి ఈ సినిమా ఎంత గొప్పగా రావటానికి దోహదం చేసిందని చెప్పాలి. vicky kaushal, అక్షయ్ ఖన్నా నటన, అలాగే రెహమాన్ మ్యూజిక్, లక్ష్మణ్ ఉటేకర్ దర్శకత్వ ప్రతిభ, అలాగే దినేష్ విజన్ నిర్మాణ విలువలు కలిసి ఈరోజు ఛావాకి ఇంత గొప్ప విజయాన్ని సాధించి పెట్టాయని చెప్పాలి. రాబోయే రోజుల్లో ఈ సినిమా ఇంకెన్ని రికార్డులు సృష్టిస్తుందో, భారతీయ చలనచిత్ర చరిత్రలో ఎలాంటి చరిత్రకి కారణమవుతుందో let us wait and see.